Telangana Amarnath గా పిలిచే సలేశ్వరం జాతరకు సర్వం సిద్ధమైంది. 3 రోజుల పాటు జరిగే ఈ జాతరతో నల్లమల అటవీ ప్రాంతం శివనామ స్మరణతో మార్మోగుతుంది. ప్రతి ఏడాది మొదటి చైత్ర పౌర్ణమి పురస్కరించుకుని లింగమయ్య దర్శనం కోసం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. కొండల మధ్య కొలువైన ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకునేందుకు బార్లు తీరుతున్నారు. దక్షిణాది అమర్నాథ్ యాత్రగా పేరుగాంచిన సలేశ్వరం జాతరపై Mega9TV ప్రత్యేక కథనం.
దక్షిణాది అమర్నాథ్ యాత్రగా పేరుగాంచిన సలేశ్వరం జాతర ప్రారంభమైంది. ఏటా చైత్ర పూర్ణిమ నుంచి 3 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఇవాటి నుంచి 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు సాగనున్నాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్రాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు, యాత్రికులు తరలివస్తూ ఉంటారు. ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రవేశానికి అనుమతి ఇవ్వనున్నట్లు అటవీశాఖ అధికారులు ప్రకటించారు. దీంతో నల్లమల అడవుల్లో ఆధ్యాత్మిక సందడి వాతావరణం కనిపిస్తోంది. ఈ ఉత్సవాలకు అధికార యంత్రాంగం కూడా పూర్తి ఏర్పాట్లు చేసింది. విధుల్లో భాగంగా 370 మంది పోలీసులు, 170 మంది అటవీ సిబ్బంది, చెంచు సంఘాల నాయకులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేశారు. అలాగే సలేశ్వరం జాతరకు వచ్చే భక్తులు అటవీ పరిసర ప్రాంతాల్లో ప్లాస్టిక్ వాడకం, బీడీ, చుట్టా, సిగరెట్ కాల్చడాన్ని పూర్తిగా నిషేధించామని అధికారులు తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలంలోని దట్టమైన అడవిలో ఈ సలేశ్వరం జాతర ప్రారంభమైంది. అక్కడకు వెళ్లాలంటే గుట్టలు, లోయల్లో సాహస యాత్ర చేయాలి. దట్టమైన అడవి మీదుగా లోతట్టు ప్రాంతంలో సహజ సిద్ధమైన జలపాతాన్ని దాటుకుంటూ 4 కిలోమీటర్లు కాలినడకన వెళ్లి లింగమయ్యను దర్శించుకోవాలి. అందుకే అనారోగ్యంతో బాధపడేవారు, వృద్ధులు, బాలింతలు, చిన్నారులు సలేశ్వరం జాతరకు దూరంగా ఉండాలని అధికారులు సూచిస్తూ ఉంటారు.
ఇప్పుడు నాకు సహకరిస్తున్న మా స్నేహితులు మరియు మా దాతలు మరి మా దగ్గర సేవకులు, మా దగ్గర ఎవరైనా కానీ సేవకులు, ఇక్కడ మా ఆశ్రమ సేవకులు, భక్తులే. మేము ఎవరికి ఎలాంటిది ఏమి ఇచ్చింది లేదు. వాళ్ళందరూ కూడా పూరి భక్తి ప్రపత్తులతో ఇక్కడ వచ్చి సేవ చేస్తున్నారు. మీరు చూస్తే కనుక అందరూ కూడా ఇది నిబిడీకృతం. మేము ఆఖరి రోజు తర్వాత కూడా ఒక రోజు ఉండి అందరికీ అన్నదానం చేసి ఆఖరి వ్యక్తి వరకు అన్నదానం చేసి వెళ్ళాలనే సంకల్పంతో మేము వచ్చి చేస్తుంటాం. ఇది ఆ ఈశ్వరుడు మాకు ఇచ్చిన చిన్న అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటున్నాం.
జాతరకు వెళ్లేవారు శ్రీశైలం హైదరాబాద్ రహదారిలో ఫరహాబాద్ పులిబొమ్మ నుంచి లోపలికి వెళ్లాలి. 35 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవుల్లో సలేశ్వరం క్షేత్రం ఉంటుంది. 10 కిలోమీటర్ల దూరం వెళ్లగానే రోడ్డు పక్కన నిజాం కాలం నాటి పురాతన కట్టడం ఉంటుంది. నిజాం విడిది నుంచి ఎడమ వైపున 23 కిలోమీటర్ల దూరం వెళ్లిన తర్వాత సలేశ్వరం బేస్ క్యాంప్ వస్తుంది. అక్కడ రాంపూర్ చెంచుపెంట వద్ద వాహనాలు పార్కింగ్ చేయాలి. అక్కడి నుంచి సలేశ్వరం జలపాతం చేరుకోవడానికి 4 కిలోమీటర్ల మేర కాలినడక చేయాలి.
అటు లింగాలలోని కోదండ రామస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా పెద్ద తేరును భక్తులు దర్శించుకుంటున్నారు. అయితే లింగాల నుంచి వయా అప్పాయిపల్లి మీదుగా గోర్జాగుండాల వరకు వాహనాల ద్వారా వెళ్లొచ్చు.
ఇది Saleshwaram Jathara అంటారు. దీన్ని దక్షిణ భారతంలో ఉన్న కేదార్నాథ్ యాత్రని, అలాగే అమర్నాథ్ యాత్ర అని కూడా అంటారు దీన్ని. ఇది అప్పట్లో గిరిజనులు మేకల్ని ఆవుల్ని తోలుకొని వస్తే ఇక్కడికి ఒక పులి వాళ్ళ మీద పడినప్పుడు వాళ్ళు మల్లయ్య అనే మల్లికార్జున స్వామిని ప్రేమతో ఆర్తితో వాళ్ళు గట్టిగా అరిచారు ఆ గిరిజనులు. అప్పుడు మల్లికార్జున స్వామి లింగమయ్య రూపంలో ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. వాళ్ళకి ప్రత్యక్షమై వాటిని కాపాడి వాళ్లకు వరం ఇచ్చాడు. అప్పటి నుంచి గిరిజనులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగే అతి పెద్ద జాతర ఈ Saleshwaram Jathara. దానిలో భాగంగా మేము శ్రీశైల మహాక్షేత్రంలో రుద్రాక్ష మఠం అనే పంచమఠాలలో ఒకటైనటువంటి దాని ఎదురుగా మౌనస్వామి ఆశ్రమం, దత్తసాయి మౌనస్వామి ఆధ్యాత్మిక ఆశ్రిత నిత్యాన్నదాన ఆశ్రమం, సేవాశ్రమము. మా దగ్గర కుల మత భేదం లేకుండా శ్రీశైలంలో సుమారుగా 2007వ సంవత్సరంలో మా స్వామి మౌనస్వామి గారని ఆయన దీనిని ప్రారంభించడం జరిగింది. దానికంటే ముందు మండలి సుబ్రహ్మణ్యం గారని ఆయన ఆశ్రమాన్ని స్థాపించారు. 2007 నుంచి మౌనస్వామి గారు దీన్ని దినదిన అభివృద్ధి చేస్తూ సాధువులకి, శ్రీశైలం మహాక్షేత్రంలో వచ్చే భక్తులకి నిరంతరం అన్నదానం అనే కార్యక్రమం, అది చాలా పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి శ్రీశైల మహాక్షేత్రంలో. ఆకలితో వెళ్ళకూడదని చెప్పి అన్నదానాన్ని ఇప్పుడు నిర్విఘ్నంగా ఇదంతా సంకల్పం ఆ స్వామిదే. ఆయన ప్రారంభిస్తే దాన్ని ఉన్నతమైన స్థితికి ఏది భారతదేశ వ్యాప్తంగా మౌనస్వామి గారు ప్రారంభించిన దానిని, అంటే సుబ్రహ్మణ్యం గారు ఆశ్రమం స్థాపించి మౌనస్వామి గారు ఎంతో ఉన్నతమైన స్థితికి అన్నదానాన్ని తీసుకెళ్తే దాన్ని ఇంకా భారతదేశ వ్యాప్తంగా భారతదేశంలో అన్ని రాష్ట్రాలు రేపు రాబోయే సరస్వతీ నది పుష్కరాలకు కూడా 2025 మే నెలలో 15వ తేదీ నుంచి 16వ తేదీ నుంచి సరస్వతీ నది పుష్కరాలు బద్రీనాథ్లో కూడా అన్నదానం పెట్టబోతున్నాం.
సలేశ్వరం క్షేత్రానికి నాగర్ కర్నూల్, అచ్చంపేట, కొల్లాపూర్, కల్వకుర్తి డిపోల నుంచి ప్రత్యేక బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. అచ్చంపేట నుంచి మొదటి బస్సు ఉదయం 6 గంటలకు బయలుదేరుతుండగా చివరి బస్సు సాయంత్రం 4 గంటలకు ఉంటుంది. ఈ బస్సు ద్వారా అప్పాపూర్ పెంటకు చేరుకుని అక్కడి నుంచి ఆటోల్లో సలేశ్వరం వెళ్లొచ్చు. 3 రోజుల పాటు సాగే ఈ జాతర లక్షలాది భక్తుల మధ్య సాగనుంది. వస్తున్నామయ్యా లింగమయ్యా అంటూ యాత్ర జరగనుంది. శివనామ స్మరణతో నల్లమల గిరులు మారుమోగుతున్నాయి. సలేశ్వరం క్షేత్రాన్ని దర్శించే భాగ్యం కలుగుతుందని భక్తులు ప్రగాఢ విశ్వాసం.